వీళ్ళ ఎవరు ఎంతమంది? మీరు ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారు?
మాది ఉట్లపాలెం, వేటపాలెం.
ఆహా, వేటపాలెమా? నువ్వు ఆంధ్రాలో కనిపిస్తలేదు కదా. మా ఎందుకు చెక్ చేస్తున్నారా? ఏమై
లోపల ఎస్ఐ సార్ చెప్పాడు.
ఆహా, ఎవరు?
సార్ చెప్పాడు. మన జనార్దన్ సార్, జనార్దన్ సార్
మేము మావి చేయమని మావి చేయమని చెప్పారా?
ఏ జనార్దన్ సార్? ఏంటి?
బయట ఉన్నారు సార్. జనార్దన్ సార్.
అరే నువ్వు నిన్ను అడిగితే జనార్దన్ సార్ అని ఆయన కానిస్టేబుల్.
అలా ఏమైంది ఇంతకు మామ? ఎందుకు చెక్ చేస్తున్నారు?
లోపల ఎస్ఐ సారు మీరు చెక్ చేయమన్నాడు.
ఏ లోకల్ ఎస్ఐ సార్?
ఎందుకు ఏం ప్రాబ్లం ఏంది మాకు?
నువ్వు ఆల్రెడీ స్టేట్మెంట్ ఇచ్చిన అన్నీ వచ్చింది, మళ్ళీ వీడికైనా ఇదేంటి ఇబ్బంది?
నువ్వు ఆగా ఒక నిమిషం ఆగు. నీ పేరేం పేరు ఇక్కడ మళ్ళీ?
ఇక్కడ మళ్ళీ ఇక్కడ
హలో,
నీ పేరేం పేరు ఇక్కడ?
మళ్ళీ కానీ
నీ పేరేం పేరు? ఇక్కడ రా, ఇక్కడ రా.
ఏం చేస్తున్నావు అబ్బా? నువ్వేం చేస్తున్నావు? అందుకు బయట రాకుండా భయపడుతున్నావు.
ఏం పేరు నీ పేరు?
మన మన జనార్దన్ సార్.
ఏ జనార్దన్ సార్?
మన
మా మాది తీసే అవసరం ఏమొచ్చి మీకు అంతగానో?
వేటపాలెం ఆయన చెక్ చేసాను.
మా మా ఫుటేజ్ ఏం చూస్తున్నారు అంతగానో మరి?
మీరెవరు? నీ పేరేం పేరు?
మేము ఏదైనా దెంకొచ్చినావా లేకుంటే ఏడికైనా ఎత్తుకొచ్చినావా?
నీ పేరేం పేరు? ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఎక్కడి నుంచి వచ్చారు? అరే వీడో చెప్పంటే ఆడదానికి చెప్తాడు. ఏం పేరు నీ పేరు? నువ్వు వచ్చి మాయ చెక్ చేస్తాడు నాకు అర్థం కదా.
పెట్రోల్ పరిగి పెట్రోల్ అని ఇలా లొల్లిలు అని పరిగి పెట్రోల్ పరిగి అంతా ఓకే అవుతుంది.
ఇక్కడ లంగలు దొంగలు
పెట్రోల్ పరిగి
congress party కార్యకర్తవా కానిస్టేబుల్?
ఏది కావాలి నేను చెప్తాను.
ఎందుకు వచ్చినావు నువ్వు?
కానప్పుడు మాదేం చెక్ చేస్తున్నారు మీరు?
మా ఎందుకు చెక్ చేస్తున్నావు?
సార్ ఫోన్ చేస్తున్నావు,
చెయ్యి రాని రా.
అందరు వీడియోలు తీయండి బాయ్.
ఏ రమ్మని అందరు రమ్మని,
ఏ మొత్తం పరిగంతా లొల్లి కావాలి చెప్పండి. ఈడి దాకా ఎందుకు వచ్చినావు తమ్మి నువ్వు?
మొత్తం నల్లి కావాలి. మీరు ఎందుకు వచ్చారు అసలు?
ఏం పని మీకు?
చెప్తున్నారా?
ఈడి దాకా
ఆగాగు, నువ్వు ఒక నిమిషం
మీ
ఎందుకు వచ్చినావు?
ఆగు, నిమిషం ఆగను.
ఇంత దూరం ఎందుకు వచ్చి మీరు?
మీ సార్ని రమ్మని ఇక్కడికి, ఎస్ఐ సార్ రమ్మని
ఏ, అది నిజం, అది ఎందుకు
అరే వస్తున్నావు నువ్వు, ఏం టెన్షన్ మీరు కూర్చోండి.
రమ్మను. నేను టెన్షన్ ఏం పడతాను, నువ్వు పడుతున్నావు,
అట్లా కాదన్న, మేమేం చేసినామని ఇంత దూరం వచ్చినా చెప్పు నాకు.
మీరు ఆగండి
నువ్వు ఆగానా?
మేమేమైనా తీసుకొచ్చినామా, ఏమైనా
నేను
మాట్లాడు.
ఎత్తుకొచ్చినామా, ఏమైనా మేము ఇది చేస్తున్నామా మేము?
ఇక్కడికి రమ్మని, నువ్వు ఉండు. రమ్మని అందరు రమ్మన్ రమ్మన్ పో.
మేము చేసింది ఏం
నేను వీడియో తీయనా?
ఫోన్ లైట్ ఫోన్ లైట్
లేదంటే ఇక్కడ స్టేట్మెంట్ తీసుకున్నా అని తీసుకున్నా ఇంత దూరం రావాల్సినంత పని ఏముందంట?
ఏ ఆ స్టేట్మెంట్తో సంబంధం లేదు. ఇది ఎవడు నన్ను వచ్చారు
ఆడ ఎవరున్నారు, ఏం చేసిండ్రు?
మీరు? మా మా వచ్చి సీసీ సీసీ కెమెరాలు ఎందుకు చెక్ చేస్తున్నారు మా ప్రైవసీని?
ఎక్కడ ఉన్నారు?
నీ పేరేం పేరు చెప్పు.
దా లోపలికి రా, ఫోటోలో అడుగుదాం రా.
లోపలికి రా అన్నాడు.
ఏం దొంగలమా మేము కూడా? దొంగతనం చేసి వచ్చినామా?
ఏమైంది? వీడియో తీస్తున్నారు, అన్ని తీస్తున్నారు.
లడ్డు
కానీ మేము తప్పేం చేసాం చెప్పండి? మేము దొంగతనం చేసామా లేకపోతే మనకి ఇది మా కిడ్నాప్ చేసుకొచ్చుకుందామా?
మీరు వచ్చి మన వీడియో సీసీ కెమెరాలు చెక్ చేస్తారు.
మొత్తం మధ్యాహ్నం కూడా ఇరిగిపోయిన మధ్యాహ్నం కూడా వీడిది
ఈయన ఈడికే రాని సార్, ఈడికే
సార్ ఉన్నాడు సార్.
సార్ వస్తాడు, రామ సారమ్మా మీ సార్ ఉండ అన్న ఉండనుకో అన్న, నువ్వేమనుకుంటూ వస్తాడు, నువ్వేమనుకుంటు రామ ఎవరు పిలవండి సార్ పిలవండి.
సార్ వస్తే నువ్వు ఉండి ఈయనే ఉండు. నువ్వేమన్నా కాగరా, ఏమన్నా కా, నువ్వేమన్నా కా, నువ్వు రాని సార్ రాని. మా ఎందుకు చెక్ చేస్తుర్రు మీరు? మా తానికి ఎందుకు వస్తుర్రు? ఏం కథ మీది? నాకు అర్థమవుతలేదు.
ఈ రాత్రి రెండు గంటల టైంలో ఒంటి గంటల టైంలో వచ్చి మీదేంది భయ్?
మీరు మీరు congress party కార్యకర్తలా?
నాకు అర్థం కాదు ఇదా.
మీ సార్ రమ్మని ఇడికి రమ్మన్, రమ్మన్ ఇడికి రమ్మన్.
రమన్ వీడిది ఇక్కడ పేసి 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 చూడండి పొద్దున మీరు ఎట్లా
ఇదే దీనికోసమేనా మీకు జీతాలు ఇచ్చేది? ఏమైందని వచ్చారు మీరు ఇడి దాకా? ఓ దొంగలను వాటు లేదు, ఏం లేదు. congress party కార్యకర్తలు లేక పని చేసుకుంటా. వీడియో తీయనా? వీడియో తీ.
ఈ వీడియో తీయండి, ఈ వీడియో తీ రమ్మన్.
రానా, మీరు వచ్చి మా సీసీ కెమెరాలు చెక్ చేసుకుంటా దొంగల ఐడా లంగల మేము.
చెప్తాను. నేను డ్యూటీ
రండి సార్, లోపల రండి.
డ్యూటీ ఎట్లా చేస్తావో చూస్తాం మేము.
నేను డ్యూటీ చేస్తాను. నువ్వు దిగిపోయినా మొత్తం.
మీరు గవర్నమెంట్ రాని మీ సంగతి చెప్తాం. మొగన నువ్వు వీడి దాకా ఎట్లా వచ్చినావో నెలగా ఎవరిని ఏమనుకోండి మీరు.
ఏందో సార్, రండి. రండి సార్, లోపల
ఏమంటున్నా, ఏం అంటలేము కదా అన్న.
ఆయన ఏమంటలేం రానా.
మనం ఏమంటాం, మన రికార్డు ఎందుకు తీస్తున్నారు? మేమేం తప్పు చేసినాం ఆడ?
ఏందో సార్,
నువ్వు రాస్తాను దిగిపోయినా డౌట్ వచ్చింది అప్పుడే నాకు.
ఏమో ఏమో
ఏమంటాడు
మాకేమైనా చిన్న ప్రాబ్లం అయినా మీరే కారణం.
చిన్న ఏమన్నా కానీ మిమ్మల్ని మాత్రం ఎవరు విడిచిపెట్టేది లేదు మిమ్మల్ని.
ఆయన లేపు, లేపు.
రానా సార్ రావాలి, నువ్వు రావాలి, అందరు రావాలి.
నువ్వు
రాని
ఏం చేయాలి? భయపడాలి
పెట్టు వాట్సాప్లో పెట్టు. పరిగంత పరిగంత
పని పెట్టండి అందరు.
మీకేం పని ఇక్కడికి రానికే?
ఎస్పీ గెటు నువ్వు నువ్వు ఎటు ఫస్ట్ నీ పేరేం పేరు?
ఎస్పీకి వెళ్తా.
మీరు ఆగండి,
ఆగినాము, నువ్వు ఆగినాము.
నేను పది నేను చూసినాను.
మీరు ఆగండి, అన్నీ చెప్తాను నేను.
చెప్పు.
చెప్పండి, అన్నీ చెప్పండి.
చెప్పు, ఏమని చెప్పు, చెప్పు, నువ్వు చెప్పు, కూర్చో, నువ్వు కూర్చో,
కూర్చోండి,
నువ్వు కూర్చో, నువ్వు నేను కూర్చో, నువ్వు కూర్చో,
నువ్వు కూర్చో.
కూర్చోండి.
అరే నువ్వు కూర్చో మా బా, నువ్వు
నేను కూర్చో, నువ్వు కూర్చో.
సార్. మీ ఇప్పుడు మీ ఇంత దూరం నువ్వు వచ్చినావు కానీ ఊసరా నా మేము నిలవనీకనే ఉన్నాం.
కూర్చో.
నువ్వేం చేసినామో సరే అంటే ఏడుకోతే మా ఇంట తిరిగి నీకు అంతేమున్నా దొంగతనం చేసినా అంతే చేసినా.
మీరెవరు? సీసీ కెమెరాలు చెక్ చేస్తున్నాడు అన్ని. మేము లంగలమా దొంగలమా? మీరు అంతగానం చేయాలి ఏమున్నది? మీరు congress party కార్యకర్తలా?
దొంగలు పట్టుకోలే, దొంగలు పట్టుకోలే,
congress party కార్యకర్తలా? మేము లంగలు మర్డర్ చేసి వచ్చినామా?
దొంగలు పట్టుకోలే. నువ్వు నువ్వు కూర్చో, నువ్వు కూర్చో, నువ్వు కూర్చో, నువ్వు కూర్చో, నువ్వు కూర్చో, నువ్వు
దొంగలను పట్టుకోండి, మీరు క్రైమ్ చేసి. నువ్వు కూర్చో, నువ్వు కూర్చో, నువ్వు కూర్చో, ఆయన రాని, నువ్వు కూర్చో,
అన్నా
రాకూడదు, నువ్వు కూడా రాకూడదు. అమ్మ
నువ్వు కూర్చో.
మనం సైలెంట్ ఉండు.
మీరు మా ప్రైవసీ దెబ్బతీసి మీరెవరు సార్?
మా ప్రైవసీ ఏం చెప్పేది?
మా ప్రైవసీ మీరే దెబ్బతీస్తారు.
ఇంకేం మీరెవరు నాకు అర్థం కాదు.
రూమ్స్ అలౌ చేయలేదు కదా సార్, వీళ్ళతో పాటు
మేము వచ్చింది రికార్డ్ అవుతుంది. పొద్దుగాల వచ్చిందంటే మీరు ఫోన్లలో రికార్డ్ చేస్తున్నారు, మేము చూస్తున్నాం అన్నీ.
నువ్వు రికార్డ్ చేసి ఆయన ఫోటోలు పెట్టుకుంటున్నాడు,
మేము మేము వచ్చింది లోపలికి వచ్చింది
ఆయన రికార్డ్ చేసి
చూతగాలమా అంతా?
బయటకు వచ్చింది మొత్తం మీరు రికార్డ్ చేస్తారు, ప్రతిదీ రికార్డ్ చేస్తారు ఫోన్లలో వాళ్ళు. మేము చూస్తలేమనుకుంటారా?
మీరు మీ అందరూ సార్, మీరు
ఫోన్లో రికార్డ్ చేస్తారా? ఫోన్ రికార్డ్ చేస్తారా మీరు?
మేము దొంగతనం చేస్తామా లేకపోతే మన ఇది చేయడానికి వచ్చామా?
ఎవరు సార్, ఎవరు సార్, మీరు
మా ఏదో ఇస్తుంది మీరు రికార్డులు. మీరు
కానిస్టేబుల్ ఏమో.
సీసీ కెమెరా బీట్ వాళ్ళు వచ్చారు సార్.
వీడియో లేరు, వీడియోలు ఎవరు లేరు,
నువ్వెవరు? నువ్వెందుకు వచ్చినావు? నీకేం రైట్ ఉన్నది?
ఆయనతో
నువ్వు చూపి, వారెంట్ ఉందా చూపి. నువ్వు ఎట్లా చెక్ చేయడానికి కోసం
వాళ్ళ నాలుగు పెట్టుకుంటే ఏమొస్తుంది? వాళ్ళతో మాట్లాడుతున్నా.
అన్నీ చెప్తారు, అన్నీ చెప్తారు సార్.
అన్నీ చెప్తారు. చెప్పండి చెప్పండి, అందరు చెప్పేటోళ్ళకి చెప్తాం, మేము చెప్తాం.
చెప్పండి చెప్పండి. మేము కూడా.
మీరే లేరు, మీరా వ్యవస్థ మస్తున్నది, పోలీస్ వ్యవస్థ అందరితో అనుకోతాం.
ఎక్కడ వాళ్ళు మీరు?
మీరు ఏమనుకుంటారు?
మనోడేనా?
శనగము శనగము.
ఆ పరిగలు ఆయన ఏవో ఏ ఊరు అడ్రస్ అంటే వేటపాలెం అని చెప్తున్నాడు ఆయన. లాంగ్వేజ్ తెలియదా మనకు? నువ్వు ఉన్నావు కదా, వేటపాలెం అని చెప్తున్నా లేదా?
సినిమా చూసాడు.
రికార్డ్ చేసుకోండి.
వేటపాలెం అనేది రానండి మరి, రానండి.
వేటపాలెం అంటే ఆయన. అరే సార్ రాని అబ్బా, ఎవరు సార్ సార్ రాని, ఇంకో పెద్ద
సార్తో మాట్లాడదాం కానీ.
అరే మీరు వస్తున్నారు మాకు నిన్న పొద్దుగాలే తెలుసు నాయన.
సార్ రాని.
మీరు ఎట్లా శనగములకి వెళ్ళి మీరు భరత్ సార్ వెళ్ళిందని కూడా తెలుసు నాకు. ఊరికే ఎందుకు ముచ్చట్లు ఇక.
పది మంది ఇంత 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 ఎందుకు?